బిగ్ టీవీది మొత్తానికి మీలాంటి వాళ్ళకి చిన్న చిన్న కాదు, మీరు చాలా పెద్దనే.
మా మేము అంటున్నాం అట్లా, మమ్మల్ని విలువలేదు అని అంటే మా దాంట్లో ఎవరు విలువలే?
నువ్వు అనుకోవడం.
చేసిన వాళ్ళే చేస్తే చేసిన వాళ్ళే చేస్తారు, వచ్చిన వాళ్ళకి వస్తే అవకాశాలు, రాని వాళ్ళకి కూడా తీసుకోపోయినందుకు ఆమెది కూడా అనొద్దు కదా, చెల్లెని కూడా అనొద్దు కదా.
అవును. మరి ఎవరు ఫోన్ చేసిరాక ఫస్ట్ నీకు ఫోన్ చేసిరా?
చెల్లె మధు చెల్లె చేసింది,
మధుప్రియ చేసిందా?
మధు చేసింది అక్క అన్నది, చెప్పురా అన్నది.
ఉమ్, ఉమ్,
ఆ ఒక ప్రోగ్రామ్ ఉంటది అక్క, ఎల్బి స్టేడియం పెద్ద ప్రోగ్రామ్ ఉంటది, ఎల్బి స్టేడియం కాదు బిగ్ బిగ్ ఫోక్ నైట్ ఉంటది.
ఉమ్.
నైట్ అంటే ఏందా అనుకున్నా, ఛానల్ పేరు అక్క.
ఆహా, ఓకే.
ఆ సరే వస్తారా అన్నది.
ఉమ్, ఉమ్,
ఎంత తీసుకుంటాను నువ్వే ఎంత మాట్లాడరా అన్న.
ఉమ్,
నీ అంత అమాయకురాలను ఏడ చూడలేదు, గింత అంత డిమాండ్ చేస్తారు కానీ నువ్వే ఎంత నీ పీ చెల్లె నీకు తెలిసినంత అన్నావు కదా అని అన్నది.
ఉమ్,
అంటే నువ్వెంత నీ పీరా నేనేమన్నా తెలియక తెలియకే ప్రోగ్రామ్ మాట్లాడి చెల్లె చేస్తాను తీసుకుందాం అన్న
ఉమ్. అమ్మ నీ ఆశ చల్లగా ఉండే. అదే నాకన్నా డిమాండ్ చేసింది అక్క, మరి మధుప్రియ కన్నా ఏమో ఎంత లోక ఎంత అంత ఇయ్యనట్టు అని నేను అనుకుంటున్నా.
అన్న నేను మరి అంత పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేయలే కదా, చిన్న చిన్న చేసిన, చిన్న చిన్న టేజీ ప్రోగ్రాలు చేసిన కానీ పెద్దగా అన్నది, అందరు పెద్ద పెద్ద వాళ్ళు అందరు వస్తారు అని అన్నది.
ఉమ్, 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 ఉమ్,
ఇక నువ్వే మాట్లాడి చెల్లె వచ్చిన దాంట్లో కూడా చర్చ అని తీసుకుందాం అన్న, నువ్వెంత తిక్కదానివే అక్క సరేలే అని అన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఎంత తిక్క ఎంత అమాయకురాలు ఎంత హుషారు ఉంది అనుకున్నాం కానీ ఉత్త హుషారు అనేది ఏం లేదా,
ఏం లేదు, మస్తు హుషారుంటావు అక్క నువ్వు.
ఏం హుషారుంటా, కరెక్టే మాట్లాడతా నేను.
ఆ, అంతే మరి, కరెక్టే కదా మాట్లాడేది. కావాల్సింది మనం కరెక్ట్ గా మాట్లాడితే కదా ఉన్నోళ్ళు మనతో ఉన్నోళ్ళు మంచిగా ఫ్రెండ్స్ అవుతారు, లేకపోతే శత్రువులు అవుతారు, అంతే. రెండింటిలో ఏదో ఒకటి జరుగుతుంది. కానీ మనం మటు ఉండేటోళ్ళు అట్లాంటి వాళ్ళు, మనం స్వీకరించిన వాళ్ళు మనం మటు ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఆ లేదు గింత అని డిమాండ్ చేయొద్దని నేను చేయలే. ఇక ఆమెకు తెలుసు కదా ఎన్నో చేసింది కదా అట్లా.
ఆ.
ఇక తాను మాట్లాడినాకంటే ఇక డబల్ ఇప్పించింది, మంచి ఇచ్చిరబ్బ పైసలు పాపం చేసినందుకు మస్తు. ఓ మమ్మల్ని విలువలే మమ్మల్ని విలువలేదా, అదేమో మన ఇంటి సంసారం ఏం కాదే, చేను కూలి పోయినట్ల.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఆమెను కూడా ఇంతమంది అంటే అంతమందిని రెడీ చేసింది.
ఉమ్.
కాకపోతే ఆమె మాలాంటిలో పేరు తెచ్చిందంటే చాలా గ్రేట్ చెల్లె. మమ్మల్ని తీసుకుపోయి స్టేజ్ మీద వాడిచ్చిందంటే
కాకపోతే కొంతమంది మెయిన్ మెయిన్ సింగర్స్ కూడా ఇందులో తీసుకోవాలి.
మెయిన్ మెయిన్ వాళ్ళే ఉంటుండ్రు కాబట్టి మా మే మాకు కూడా ఒక పేరు బిగ్ ఫోక్ నైట్ లో చేసింది అబ్బా మధు చెల్లెతో చేసింది ప్రోగ్రామ్ చేసింది అని ఇప్పుడు ఒంటరిగా పోయి నేనే ప్రోగ్రామ్ చేసుకొస్తున్నా.
మరి అట్లా అట్లాంటప్పుడు ఆ, ఇస్తేనేమో అందరినీ కొత్త కొత్తలను తీసుకోవాల్సిందే, లేకపోతే అందరినీ తీసుకోవాల్సిందే. అక్కడ ఏమైంది, కొంచెం పెద్దవాళ్ళని తీసుకున్నారు.
పెద్దోళ్ళు అంటే నేను మొత్తం చెప్పు, నేను చెప్తా దానికి సమాధానం.
ఆ. ఉమ్. కొంతమంది బాగా ఫేమస్ ఉన్న వాళ్ళని తీసుకొని కొంతమంది ఇలా తీసుకో, సో మిగతా ఫేమస్ వాళ్ళని తీసుకోకపోయేసరికి కొంత హర్ట్ అయి ఉంటారు.
అయితే ఇప్పుడు ట్రెండింగ్ లో ఫస్ట్ ట్రెండింగ్ లో ఎవరు ఉన్నారో వాళ్ళని తీసేసింది మెయిన్ అది.
ఆ మెయిన్ అది. ఉమ్.
నీ ఇప్పుడు నేను కెమెరా పాట పాడి రెండు సంవత్సరాలు అయింది, నేను పడుతూనే ఉన్నాయి ఇట్లు ఒక మాట అనుకో, ఇంకోటి కూడా ఇంకోటి కూడా పడుతూనే ఉన్నాయి.
ఆ,
కాకపోతే ఇక వాళ్ళు ఇప్పుడు ట్రెండింగ్లో ఎవరెవరు ఎవరి పాటలు ట్రెండింగ్లో ఉండవో వాళ్ళవి తీసేసుకున్నారు.
అంతే, ఎవరి బెనిఫిట్ కోసం వాళ్ళే ఆలోచిస్తారు కదా.
ఆ అట్లా తీసుకున్నారు. కానీ నేను ఎన్ని వాడినా అన్ని వాడినా అంటే ఇప్పుడు ఎవరు ఉండరు, అవి వాళ్ళనే అదే వాళ్ళనే ఫిక్స్ చేసిన అక్క అని అన్నారు. అది తప్పు ఎవరిది చెప్పు. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఉంటది, పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఉంటది అంతే.
అంతే, కానీ వరుసగా ఉంటుంది ఒకరికొకరు.
నీ పోయిన పోయినసారి నేను పట్టు చీర కట్టుకున్నా అంటే మళ్ళీసారికి పట్టు చీర కొనలేము, ఏదో ఒకటి ఉన్నది కట్టుకున్నాము.
అవును, టైము సమయం మనది ఎంత మంది
సమయం అది మా సమయం వచ్చింది, మమ్మల్ని తీసుకురు ట్రెండింగ్లు ఉన్నారని. దీనికి తప్పేముంది? మీరు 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 కూడా ట్రెండింగ్లు ఉన్నప్పుడు మిమ్మల్ని పెద్ద పెద్ద ప్రోగ్రాలు ఎన్ని చేసారు, అది మేము కూడా చూసినాం కదా.
మనిషి
ఇక అది ఏమో మనసు గుట్ట ఒక మాట మనసులు అవన్నీ కామనే పా, అందరు మన మంచి కొరకు అనుకో, అన్నోళ్ళు మనోళ్ళే, అననోళ్ళు మనోళ్ళే.
మనిషి
ఆ ఇప్పుడు అందరం పోయే టైం కూడా వస్తుంది ఒక పెద్ద దాంట్లో.
కాలానికి వచ్చే
అందరం కలవకుండా ఉంటాము. కలిక కళాకారులు ప్రతి స్టూడియోలో కలుస్తాం, ప్రతి ప్రోగ్రాంలో కలుస్తాం, ప్రతి పండగ కూడా కలిసే టైం వస్తుంది.
పెళ్ళిళ్ళలో కూడా కలిసి
పెళ్లిళ్ళలో కలుస్తాం, సంబంధాలు మళ్ళీ అంటే సంబంధాలు అంటే బంధువులము, సుట్రికము, మా ఇంటికి రాక పెళ్లికి, మా ఇంటికి రా చెల్లె, చీరలు పెట్టడం, సారలు పెట్టడం, ఇది మనకి ఏ జన్మ బంధం, ఈ జన్మలు అయితే అందరం కలుసుకుంటున్నాం.
సమ- ఉమ్, ఉమ్,
ఎంత కోపం అక్క నమస్తే, అక్క నమస్తే, అన్న నమస్తే ఎందుకు అనుకుంటాం మరి? అలా ఇవాళ తీసుకుంటాము, అదొక సాంప్రదాయం.
ఉమ్, ఉమ్.
నిజమా కాదురా?
నిజం అక్క. నీ ఉషక్క నిజంగా నువ్వు టూ త్రీ చదివినా గానీ నీ దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకోవాలి తెలుసా. హిందీ ఇరగొడతావు, ఆ, బంజారా కూడా వస్తుంది కదా?
ఆ
బంజారా వస్తుంది, కన్నడ వస్తుందా?
కన్నడ వస్తుంది
కన్నడ వస్తుంది, తమిళ?
తమ్ములే కొంచెం కొంచెం.
ఆ, తమిళ వస్తుంది, తెలుగు.
ఆ ఎంగపుర ఎంగపుర ఎన్నపుర సప్డి
ఆ, ఉమ్, ఆ. చూడు, టూ త్రీ చదివి ఇన్ని లాంగ్వేజ్ అరగొడుతున్నా. మేము ఎంఎస్సీ బిఎల్ చేసిన నాకు నిజంగా.
ఎంగపోరా ఎంగపోరా అంటే ఎక్కడ వస్తున్నావు, ఎంగపోరా అంటే ఎక్కడ వస్తున్నావు, ఆ ఇంకా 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 బా అంటే ఇక్కడ రా అన్నట్ల.
ఆ? ఉమ్, ఉమ్.
ఆ సప్పుడి సప్పుడి అంటే అన్నం తిన్నావా అన్నట్ల. తన్ని కూడా తన్ని కూడా అంటే నీళ్ళు నీళ్ళు అంటే తన్ని కుడియమ్మా అంటే ఆ నీళ్ళు తాగమ్మా అన్నట్టు.
మరి ఉమ్, తమిళ్ కూడా తిరిగి వచ్చినావా ఏంది?
వాళ్ళే వాళ్ళ మేస్త్రీల దగ్గర పనికోతుటప్పుడు వాళ్ళకు భాష రాక అన్నం దేనికే తెలియకుండే, నీకు హిందీ మహేష్ అంటే నా పేరు మహేష్ అంటుండ్రాడ, ఉషా అన్నికి రాక మహేష్ అంటుండ్రు.
ఉమ్. ఆహా. ఉమ్. ఎందుకు? ఓయమ్మా.
నేను బంజారాహిల్స్లా ముప్పై మంది నలభై మంది మేస్త్రీలు మన సిద్దిపేటలు, ఆ మేస్త్రి పేరు ఎల్లాయ్, ఆయన దగ్గర చేసిన ముప్పై మంది మేస్త్రీలు, ముప్పై మంది ఆడళ్ళు, ఇక ఇరవై మంది పారకాలు, డెబ్బై ఎనభై మంది కాంప్లెక్స్ అంతా దద్దరిల్లుతున్నా చూడరా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పని చేస్తే పుర పాటలు పాడుకుంటా మాలు కలిపేస్తుంటే నేను గోసి పోసుకొని ముగ్గురు మేస్త్రీలకు వస్తుంటే దుబారా చేస్తే దొడ్డు మాలు చేస్తే ఇద్దరికి ఒక్కదానే అంది.
ఉమ్. ఉమ్.
అది మాలు కలుపుకోలే వేయాలి.
నిజంగా
నాలుగో ఫ్లోర్కి సిమెంట్ మోసిన నమ్ముతారు ఈమె మాటలు అనుకుంటారు కానీ ఈడియల్ లేవు అప్పట్లో టచ్ ఫోన్ టీడియల్ తీసి మొత్తం వేస్తుంటే ఆ
మొత్తం ఇలా ఒక్కొక్కటి ఇన్స్టాలో వదిలి పెడుతుంటే ఫాలోవర్స్ బీభత్సంగా వచ్చారు.
ఒక ఆమె నేను పనికోతే ఫ్రెండ్ ఆమె, ఆమెకు సీర పెట్టి పంపించిర్రు దసరా పండుగ వస్తే.
ఉమ్.
పంపిస్తే చీర గురించి నేను ఓనా అన్నది, బంగారు పెట్టొత్తాం పా అక్క అంటే ఓనర్ వాళ్ళకంటే నేను ఓనా అన్నది. ఆమె ఒక్కతి పోయి చీర తెచ్చుకుంటే అడ్డం వచ్చింది. ఆ అక్క రానన్ను కదా అన్నది. ఆ ఎందుకే ఆ నేను అనుకోకుండా వచ్చిన అన్నది. చీర కనిపించింది మేస్త్రి వాళ్ళకి చెప్పిన, నన్ను తీసుకుపోయిన మేస్త్రి. కానీ అక్కకేమో చీర పెట్టిరు, వేరే ఊరు అక్క, మా ఊరు పక్కన ఊరు. మరి నాకేమో చీర పెట్టలేదు అన్న, అన్న నాకు అక్కకు చీర పెట్టిండ్రు అందుకే నన్ను ఇడిచిపోయింది అని అన్న.
ఉమ్. ఉమ్.
తిట్కం కాదు, ఆమె ఆ చీర రిటర్న్ ఇచ్చినా మరి లేదు తెలియదు. ఆ పోరి మొగోన్లాగా గోషి పోసుకొని నాలుగో ఫ్లోర్కి మూడో ఫ్లోర్కి సిమెంట్ కట్ట ఎత్తుకొని ఈగ వచ్చినట్లు వస్తుంది.
బా.
నువ్వు మాలు కలిపియనికేనా, నువ్వు మాలు కల్పించిన దానవు, సాప్ సఫాయి చేసేదానవు, ఆమె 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 లేకుండా నువ్వు చీర ఎట్లా తెచ్చుకున్నావు, నీకు ఎట్లా బుద్ధి లేదు, నువ్వు అన్నం తింటావు గడ్డి తింటావు మస్తు తిట్టిరామని.
ఉమ్. ఉమ్.
ఆ మరి నేను మూడో ఫ్లోర్కి నాలుగో ఫ్లోర్ సిమెంట్ మెల్లగా ఎత్తుకపోతుంటే తెలుసా, ఈగ పోయిన అట్లా ఓ పది కట్టలు వేసి మాలు కల్పిస్తుంటే పాల పని చాలా చేసిన చెల్ల ప్రామిస్ చెప్తా గానీ, ఈ ఒక ఆడ మనిషిని పెట్టుకొని ఇరవై నాలుగు సంచుల కంకరమాలు కలిపి ఒక ఆడ మనిషికి కలిపి ఎత్తి పుట్టింగ్లు వేసుకొని వస్తుంటుంది.
బా బా బా. మా అమ్మ ఎక్కడ పని తల్లిని హుషారు నిజంగా ఎంత గట్టినో.
ఆ ఎందుకు అక్క నువ్వు నలభై ఏళ్ళ యాభై, నేను అంత కష్టం చేసిన, కడుపుకు తిండి సక్క లేక అమ్మ నాయన చనిపోయి మస్తు గోసలు పడ్డ చెల్లె. తిండి మంచిగా ఉంటే మన బాడీ కూడా మంచిగా ఉంటది.
ఏం లేదక్క, నువ్వు చాలా ఫిట్ గానే ఉన్నావు. కాకపోతే ఆ నువ్వు థర్టీ ఫైవ్ అనేసరికి నేను అట్లా అన్నా గానీ చాలా హుషారుగా ఉంటావు అక్క. ఏజ్తో సంబంధం లేదు, హుషారు ఎంత వర్క్ చేస్తున్నామా, ఎంత హుషారు, ఎంత స్టామినా ఉంది అనేది అంతే మనకు ముఖ్యం. సో అక్క బిగ్ టీకి వెళ్ళన్నారు కదా, అక్కడ ఏమేమి పాటలు అయినా ఒకసారి పాటలు?
ఆడ కెమెరా పట్టింది సీమ దసరా చిన్నోడు, మన కంచరోళ్ళ సాంగ్ సీర కట్టిన చూడ మూడు మూడు ఆ అది కంచరోళ్ళ సాంగ్ వాళ్ళేది, సీటు కొట్ట సీటు కొట్ట అనేది.
ఉమ్. ఈ మూడు వాడినావు కదా ఆల్రెడీ. ఇంకొక పాట. ఉమ్. ఉమ్. అవును, సీటు అట్లా వాడినావు అక్క నిజంగానే.
ఆ
సీటు కొట్టే సీటు కొట్టే అని బాగా వాడినావు పాట.
అది చిన్నప్పుడు ఎవరు వాడిండ్రు అంత గుర్తులేదు,
ఎవరైనా సీటు కొట్టిరా అక్క నీకు? అడగొచ్చా?
నాకెవరు కొట్టలేదు సీటు కొట్టేది కాదు కానీ అవన్నీ ఎందుకులే. మేము బతుకమ్మ ఆడితే ఇట్లా పీర్ల పండుగ దూల దుంకితే పోరగాళ్ళు మొత్తం సీటు కొడుతుండే, ఎందుకు కొట్టుతుండ్రి?
ఉమ్.
ఏ నా జుట్టు అయితే మస్తుండే, నా బింతుండే ఉండే అంతుండే అంతుండే.
ఇంతుందా? ఇంతకంటే పెద్ద నా జుట్టు ఇంత. ఉమ్.
అయితే జుట్టు వేసుకొని బొడ్డమ్మ ఆడితే బొడ్డమ్మ ఆడతారు అంటారు మా ఊరు సైడ్.
ఆ, మేము బతుకమ్మ ఆడతాం.
దూళ్ళ దుంకితే ఇక్కడ బతుకమ్మ బొడ్డమ్మ అంటే పీర్ల పండుగ, అది దూల ఆడిండ్రు అంటారు మీ సైడ్.
ఉమ్. ఆహా. ఆహా.
మేము పీర్ల పండుగ బొడ్డమ్మ ఆడితే ఓ అబ్బా సీటీలు కొడుతుండ్రు పిల్లలంతా.
ఉమ్.
మీ వాళ్ళ వాళ్ళు దుంక మేము దుంక, ఎవరు సోకాలకు ఉంటది కదా చిన్నప్పుడు ఎట్లుంటది చెప్పు.
ఏ మామూలు సోకుంటదా? ఉమ్.
ఆ మస్తు ఆడేది మగ పిల్లలు గాని అన్నలు గాని.
ఉమ్.
చెల్ల మీరు ఆడితే నాకు పండుగ పీర్లు పోనీయొద్దని మేము ముందే మాట్లాడుకోవాలి.
ఉమ్. ఇంకా.
ఆ అక్క గాని చెల్ల గాని అనేటోళ్ళం, అన్న మీరే మళ్ళీ ఇలా పీర్లని అంటే వాళ్ళు కుర్చీలు వేసి ఇట్లా టేబుల్ వేసి కూర్చోబెట్టేది వచ్చేటప్పుడు బా బాజార్ల దారిలా రోడ్డు మీద ఇట్లా మా మల్లమ్మల ఊరు తెలుసు కదా, మల్లమ్మల ఊరికి పోయి ఆ పీర్లను తోలుకొని మా ఊరికి వస్తాయి పీర్లు దగ్గర కిలో రెండు కిలోమీటర్.
ఉమ్. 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 ఆ. ఆ. దగ్గర దగ్గరనే మీ ఊర్లో? ఆహా, గూడెం అన్నట్టు ఇక.
ఉమ్.
ఆ వాళ్ళ ఊరికి వస్తే వాళ్ళ ఆడ ఆడ అలై బలై తీసుకొని మళ్ళీ వాళ్ళ పీరుని తోలుకొని మా ఊరికి వచ్చేది. మళ్ళీ మా ఊర్లో అలై బలై తీసుకొని గుళ్ళ కూర్చుంటుండే, వాళ్ళ పీరు వాళ్ళ ఊరికి వస్తుంది.
ఉమ్. ఏం పాటలు పాడేది అక్క పీర్ల దగ్గర?
ఆ ఇవే పాటలు, పీర్ల పండుగ పాటలే
ఏం పాటలు ఒకటి వాడరా, గుర్తుకున్నాయా? నీకు గుర్తుకేముంటాయి అని కరెంట్ స్విచ్ బోర్డు నీది ఎందుకు గుర్తుకుండవు?
గుర్తున్న అన్ని రికార్డింగ్లు ఉన్నాయి.
ఇట్లా స్విచ్ ఒత్తినామో లేదా టక టక కరెంట్ కాక ఎట్లా పాస్ అవుతుందో అట్లా పాటలు వచ్చేసాయి ఉంటాయి.
ఆ ఇప్పుడు నేను నా సంతోషం పాట వేరే ఊర్లో పాడుతుండ్రా పాట.
అవునా?
ఆ ఎట్లుండే, అరే సందు నెల్లి నీవే రంగ సంతోషం నువ్వు సావు కారివనుకుంటి ఓ పిల్లగా నువ్వు సావు కారివనుకుంటి.
సంతోషాలు.
అరే దొడ్డి నెల్లి నీవే రంగ సంతోషం నువ్వు దొరగారు అనుకుంటి ఓ పిల్లగా నువ్వు దొరవారు అనుకుంటి. ఇటీకాల ఇల్లురా సంతోషం నది రంగుల బిల్డింగురా ఓ పిల్లగా నది రంగుల బిల్డింగురా.
ఉమ్.
అరే అంచు పంచు దొత్తులల్ల సంతోషు బలహత్తరు వాసనయో ఓ పిల్లగా వాసనకే మోజు పెడతాయా. గా మల్లె తొట్ల నీవే ఉంట సంతోషు నువ్వు మల్లెల గా మల్లె తొట్ల నీవే ఉంటే సంతోషు నేను మల్లెల కంటొత్తరా ఓ పిల్లగా కవి తెంపి ఒల్లె పోతురా. బాగుంటది పాట.